హలో అండి, రీసెంట్ గా బాలకృష్ణ గారు నూట పదకొండవ సినిమా చేయడం జరుగుతుంది. మలినేని గోపిచంద్ డైరెక్షన్ లో వస్తున్న ఈ నూట పదకొండు మూవీ పోస్టర్ మాత్రం రీసెంట్ గా రిలీజ్ చేయడం జరిగింది. చాలా బాగుంది. ఒక హిస్టారికల్ మూవీగా ఈ సినిమా ఉండబోతుంది. ఇప్పటికే మలినేని గోపిచంద్ డైరెక్షన్ లో వీరసింహారెడ్డి బాలకృష్ణ గారు చేయడం జరిగింది. ఆ మూవీ కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఇప్పుడు మరోసారి వీళ్ళిద్దరి కలయికలో నూట పదకొండవ మూవీ మాత్రం ఈ సినిమా స్టార్ట్ కావడానికి సిద్ధంగా ఉంది. పోస్టర్ మాత్రం రిలీజ్ చేశారు. ఈ సినిమాలో ఇది హిస్టారికల్ మూవీ కాబట్టి ఈ సినిమాలో బాలకృష్ణ గారు డ్యూయల్ రోల్ చేయబోతున్నారు. ఈ సినిమా పోస్టర్ చూశారు కదా, ఈ సినిమాలో బాలకృష్ణ గారు ఒక పోస్టర్ మాత్రం కత్తి పట్టుకొని నిలబడ్డారు. మరొక పోస్టర్ మాత్రం ఇక ఒక యుద్ధ వీరులా కనిపిస్తున్నారు. డ్యూయల్ రోల్ చేస్తున్న ఈ మూవీ త్వరలో సెట్ సెట్స్ పైకి రావడానికి సిద్ధంగా ఉంది. మీరేమంటారు? వీరిద్దరి కలయికలో వస్తున్న ఈ నూట పదకొండవ సినిమా మీద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్.